భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఎల్చిడపల్లి ఈ బయ్యారం గ్రామ పంచాయతీ పరిధిలో ఇప్పుడు మనం కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్లో గెలిచిన సందర్భంగా జరుగుతున్న సంబరాలను మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు రామనాథంతో పాటు కాంగ్రెస్ నాయకులు గంగిరెడ్డి వెంకరెడ్డి గారు, అలాగే శ్రీనివాసరెడ్డి గారు, అలాగే కొండే సంపత్ గారు, అలాగే గ్రామ పెద్దలు అలా చూస్తున్నాం. ఇక్కడ అందరిని కూడా ఇక్కడ మనం ప్రతి ఒక్కరి పేరు పేరున కూడా చూస్తూ ఉన్నాం. మనం ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఉత్సాహ వేడుకల్లో పాల్గొంటున్నారు. కృష్ణ గారు కూడా ఇక్కడ ఉన్నారు, చూస్తున్నారు. రామనాథం గారు,
ఆడ రెండు వందల మంది ఎస్సీ కాలనీ రెండు వందల మంది.
ఎంతమంది ఎస్సీ కాలనీ రెండు వందల మందితో జరిగిన వేడుకలు కూడా కాసేపట్లో ఆటో ప్రసారం చేస్తాం.
ఆడికి పోదాం బా, సత్యం.
అలా అలాగే ఇక్కడ పక్కనే కృష్ణుడి గుడి వద్ద జరుగుతున్న వేడుకలు కూడా చూస్తూ ఉన్నాం మనం. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విజయం సాధించిన జూబ్లీ హిల్స్ లో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులుగా?
చాలా సంతోషంగా ఉంది. ఇదే విజయం మన స్థా- స్థానిక సంస్థలలో కూడా అన్ని పంచాయతీలు, అన్ని మండలాల ఎంపీటీసీలు అన్ని కూడా గెలుచుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ జై, కాంగ్రెస్ జై పాయం.
కాంగ్రెస్ పార్టీ విజయం సాధన సంబరాలనే ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు మాట్లాడుతున్నారు, మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిన జూబ్లీ హిల్స్ లో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా?
జూబ్లీహిల్స్ మా నవీన్ యాదవ్ గెలవడం మాకు చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా ఇట్లే గెలవాలని మేము కోరుకుంటున్నాం.
మంచిగా చాలాసేపు మాట్లాడేం కాదు.
కాంగ్రెస్ పార్టీ మీద మీరు ఎట్లా ఏమనుకుంటున్నారు? ఇప్పుడు పంచాయతీ ఎన్నికల్లో కూడా ఇదే విజయం సాధించాలనుకుంటున్నారా?
పంచాయతీ ఆఫీస్లో హండ్రెడ్ పర్సెంట్ మాదే గెలుపు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఆ, అందులో చూసేది
ఓకే, మీకు ఇందిరమ్మ ఇల్లు కూడా వచ్చింది, ఎలా ఫీల్ అవుతారు? కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ పంచాయతీ ఎన్నికలు గెలిపిస్తారా?
గ్యారంటీ.
గెలిపిస్తారు.
గెలిపిస్తారు, ఇంకా గెలిపించేది అది. మామూలు.